హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎప్పుడైనా మనకి తీపి స్వీట్స్ ఏదన్నా తినాలనిపించినప్పుడు పదే పది నిమిషాల్లో ఒక్క ఒకే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బెల్లంతో కలిపి ఇలా స్వీట్ పూరీలు చేసుకుని తినండి. ఎంత టేస్టీగా ఉంటాయో. ఇవి చేయడం కూడా ఎక్కువ టైం పట్టదండి, జస్ట్ పది నిమిషాల్లో అయితే చేసేసుకోవచ్చు. దీనికోసం ఒక మూగుడు పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని మూగుడు పెట్టుకుని చిన్న కప్పు చూసారా, కప్పుతో కప్పుడు బెల్లం కోరుకున్న బెల్లం వేసి అదే కప్పుతోటి ఏ కప్పుతో అయితే మనం బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక గ్లాసుడు వాటర్ తీసుకుని బెల్లం పాకం బాగా మరిగించుకోవాలన్నమాట అండి. దీనికోసం ఎక్కువ పాకం ఏమి రావక్కర్లేదు, జస్ట్ అలా మరిగితే సరిపోద్ది అంతే. ఇందులో నలకలు ఉంటే వడపోసేసుకోండి. నాకు బెల్లంలో నలకలు ఏమీ లేవు, చూసారు కదా తేటగా బాగుంది కదా అని నేను ఇంక వడపోసుకోలేదు. ఆ బెల్లం వాటర్ అలా చల్లారబెట్టుకుని పక్కన వేరే గిన్నె తీసుకుని ఏ కప్పుతో అయితే నేను బెల్లం తీసుకున్నా అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను అనమాట అండి. గోధుమ పిండి తీసుకొని అందులో కొద్దిగా కొంచెం వంట సోడా వేసుకుని మనం బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలండి. అది ఎలా అంటే దోశల పిండి మనం దోశలు వేసుకుంటాం కదా, దానికంటే కొంచెం పలచగా అయితే కలుపుకోవాలి. మనం వాటరు ముందే ఒకసారి వేసేసుకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఈ పిండిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక మూకుడు పెట్టుకొని మనం ఈ పూరీలాగా డీప్ ఫ్రై చేస్తాం కదండి, అందుకని నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత ఒక గుంట గరిటె ఉంటుంది కదండి, దాంతో ఇలా పూరీలాగా అయితే వేసుకోవాలన్నమాట అండి. చిన్న ఫ్లేమ్ మీద పెట్టుకుని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ అయితే అయినా పర్వాలేదు, ఎక్కువ మంట పెట్టేసామంటే మాడిపోతాయి అనమాట. ఒకసారి వేయగానే మాడిపోతాయి, లోపల పిండి పిండిలాగా ఉండిపోతుంది అనమాట. ఇలా వేసుకుని ఒకటి తర్వాత ఒకటి వేసుకుని బాగా వేయించుకోవాలి. ఎరుపుగా వచ్చే వరకు వేయించుకోవాలి. వేయగానే పలసగా వేసాం కదండి, మరీ అంత టైం ఏం తీసుకోదు కానీ త్వరగానే వేగిపోతాయి అనమాట. ఇలా పూరీలు అయితే వేసుకోవాలి. చిన్న చిన్న పూరీలాగా వేసుకుంటున్నాం కాబట్టి రెండేసి మూడేసి నూనెలో మనకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకున్నాం కాబట్టి అండి, అందులో ప్లేస్ ఉన్నంత వరకు రెండేసి మూడేసి అయితే వేసేసుకుని వేయించేసుకోవచ్చు. ఇలాగా ఎర్రగా వేగిపోయిన తర్వాత మనం పాకం పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, చల్లారబెట్టుకుని ఆ పాకంలో వేసేసి తడిపేసుకోవాలి పాకంతో ఈ పూరీలు అయితేనే.
ఈ బెల్లం పాకంలో వేసిన తర్వాత పూరీలు ఒకసారి పాకం అంతా తడిపేలాగా గరిటెతోటి వేసుకుని మళ్ళీ తర్వాత వెంటనే తీసుకోవాలన్నమాట. అందులో అలా ఉంచకూడదు. ఉంచేసామంటే పూరీలు బాగా మెత్తగా అయిపోయి విడిపోతాయి అనమాట అండి. తీసేసుకుని పక్కన ప్లేట్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత పక్కనే ఇంకొక రెండు పూరీలు అయితే వేస్తున్నాను చూడండి, ఎంత బాగా వస్తున్నాయో. అస్సలు చిరిగిపోవడం కానీ మనం ఏమీ రావన్నమాట. మనం ఎలాగైతే గరిటెతో వేసామో అలాగే వస్తాయి అనమాట అండి. గోధుమ పిండిలో కొద్దిగా ఎంతో కదా కొంచెం వంట సోడా వేసుకుంటే సరిపోద్ది అనమాట అండి. మరి ఇంకే పిండి అవసరం లేదు. ఇంకా చూసారా, ఒక్క నిమిషం ఎక్కువ ఉన్నా సరే ఇలా మెత్తగా అయిపోతాయి అనమాట. ఇలా వేసుకుని వెంటనే పాకం అంతా పీల్చేలాగా ఒకసారి రెండు సార్లు పైకి కిందకి బెల్లంలో తడిపిన తర్వాత తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా రెండోసారి అయితే ఇంకోండి ఇలా గట్టిగా వేగుతాయి అనమాట అండి. ఇవి జిలాబీలు ఎలాగైతే గట్టిగా ఏగుతాయో అదే మాదిరిగా ఏగిపోతాయి అనమాట అండి గట్టిగానే. అవి తీసుకుని బెల్లం పాకలో వేసేసుకొని తడిపేసుకుని మళ్ళీ పక్కన పెట్టేసుకోవడమే వెంటనే. ఇలా మీరు కలుపుకున్న పిండితో ఎన్ని వాయిలు వస్తే అన్ని వాయిలు వేసేసుకుని బెల్లం పాకలో ముంచుకొని తీసేసుకొని ప్లేట్లో వేసేసుకోవడం అండి. ఇవి చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట అండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి అన్నమాట. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ పూరీల కోసం మైదా పిండి కానీ అవసరం ఏమీ లేదు. ఒక కప్పు గోధుమ పిండితో అయితే చాలా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. మీరు కూడా ఇంటి దగ్గర ట్రై చేసి ఎలా వచ్చినాయి అన్నది కామెంట్ చేయండి. ఈ స్వీట్ రెసిపీ ఎలా ఉంది, మీకు నచ్చిందండి? మీకు నచ్చితే మీకు లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.